ఈరోజు మక్తల్ నియోజకవర్గంలోని మరి ఆత్మకూర్ మున్సిపాలిటీ కేంద్రంలో కబ్జా అయినటువంటి మరి పది శాతం భూములు కావచ్చు ఈరోజు కెనాల్లో ఆక్రమించి ఇంటి నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కావచ్చు మరి వారికి సహకరించిన వ్యక్తుల మీద కావచ్చు వాళ్ళందరి గురించి కూడా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మరి ఫిర్యాదు చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి నిబంధనలను ఉల్లంఘించి ఈరోజు పదేళ్ళకెళ్ళి దాదాపు అంతకుముందు ఒక యాభై అరవై ఏళ్ళకెళ్ళి అక్కడ కిన్నాలు వెళ్తూ ఉంటే అప్పుడు బాధ్యత వహిస్తున్నటువంటి మరి మొగిరి గంగాధర్ గారు అంత ముందు గ్రామ సర్పంచ్గా ఉన్నారు దాని తర్వాత ఒక పదేళ్ళు ఇక్కడ సంబంధించిన కార్పొరేషన్ వ్యవస్థ మున్సిపల్ నేపథ్య కార్పొరేషన్ వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి చైర్మన్ గారు అదే వార్డు నుంచి అదే వార్డుకి వెళ్ళి గెలిసి ఈరోజు చైర్పర్సన్ హోదా అనుభవించడం జరిగింది మరి అప్పటి నుంచి కనీసం సోయ్ లేకునేటువంటి నాయకులందరూ కలిసి ఒక ఎంపీపీ అనే సోదరుడు ఆయన ముందులో పెట్టుకొని ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఈరోజు పర్మిషన్స్ లోపల కూర్చొని అందరూ మాడుకొని కమిషన్లు తీసుకొని పర్మిషన్లు ఇవ్వడం జరిగింది మరి ప్రజలకు ఉపయోగపడే కాలువ మరి నీటి నుంచి అక్కడ పోయేట కాలువ మరి ఈ వానాకాలం వస్తే ఇబ్బంది పడుతున్నాయి మొన్న వర్షం నీటితో రోడ్లు అస్తవ్యస్తం అవుతూ ఉంటాయి వీళ్ళు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మరి ఈ యొక్క వాడలలో ఇక్కడ ఉన్న కౌన్సిలర్కి సంబంధించిన కౌన్సిలర్ల భాగం ఎంత ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నా మరి అంతకుముందు ఒక విషయంపై భూ కబ్జాల విషయంపై ఒక ప్రశ్నలు ఏవైతేనప్పుడు వీళ్ళు అంటారు మేము అందరం కూడా కలిసి నిర్ణయం తీసుకొని సమిష్టిగా రోడ్డు బ్యాడ్ నిర్ణయం అంటున్నాం వీళ్ళు కేవలం కండువాలు మార్చుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోడానికే ఈరోజు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ప్రతిసారి కండువాలు మార్చుకొని ఈరోజు ఆ కబ్జా స్థలాలను కాపాడుకోవడానికి మరియు ల్యాండ్ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి నిదర్శనం కనబడతా ఉన్నది నేను ప్రతి ఒక్క డాటా సేకరించిన ఇక్కడ సంబంధించిన పది శాతం భూములు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీ కేంద్రంలో కానీ రియల్ ఎస్టేట్ రూపకంలో వదిలేసినటువంటి గ్రామ గ్రామకండానికి ఇచ్చినటువంటి భూములను వాళ్ళందరినీ కూడా వివరాలు సేకరించి దాంట్లో నిర్మాణంలో భాగస్తులై మరి దోచుకున్నటువంటి సంపద మొత్తం వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు కండువాలు మార్చుకొని ఈరోజు మళ్ళీ అదే కబ్జాలను కాపాడుకోనికే స్థానిక ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో శ్రీహరి గారి అనుచరులను వాళ్ళు వాళ్ళు కూడా ఈరోజు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఇదే రవి నేను అడుగుతా ఉన్నా ఎంపీ నేను అడుగుతా ఉన్నా దాని తర్వాత ఇక్కడ ఉన్న చైర్పర్సన్కి అడుగుతా ఉన్నా కమిషనర్ కూడా అడుగుతా ఉన్నా పోయినసారి కమిషనర్ వేలకు వేలు లంచాలు డబ్బులు తీసుకొని ఈరోజు అనౌ అనధికారికంగా పర్మిషన్లు ఇచ్చేసి ఈరోజు ఆ యొక్క భూములను కబ్జా చేయడానికి కీలక పాత్ర వాయించి వెళ్ళిపోయాడు ఆ కమిషనర్ కూడా గతంలో నేను ఒకసారి రిక్వెస్ట్ పెట్టినప్పుడు ఆయన తోసిపుచ్చు ఇక్కడ ఉన్న అధికారులే రాజకీయ నాయకులు చెలమణి అవుతూ ఉన్నారు మరి ఆత్మకూరు ప్రజలకు ఒకటే చెప్తున్నా వీళ్ళందరూ కూడా ఒకటే జెండా కప్పుకున్నటువంటి ఒకటే కింద కిందన్నటువంటి మొత్తం కూడా అధికార పార్టీ నాయకులు ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరూ అందరుగా ఒకటే జెండా కింద కాబరం చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ చూడ్డానికి మాత్రమే ఒకటే విధంగా ఉంటారని చెప్పేసి ఆత్మకూరు ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు ఆస్తులు కాపాడుకోవడానికి ఎంపీపీ వాళ్ళ తమ్ముడికి సహకరించడానికి మరి అదే అధికార పార్టీ వాళ్ళతో మా తమ్ముడు వాడిని ఏం చేయకని చెప్తాడు మరి ఇదే కౌన్సిలర్ గారు మరి చైర్మన్ గారు నేను ఇక్కడ కమిషనర్ దగ్గరకు వస్తున్నప్పుడు నా మీద దాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మరి మేము రోడ్డు వాడినప్పుడు మాకు ఎవరు సహకరించకపోతే మేము నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు మీ అయ్యగారి సొత్తుంది అది తీసుకోవడానికి ప్రజలు మీకు సొంత జాగాలు ఏమైనా ఉంటే సొంత జాగాలో నిర్మాణాలు కేటాయించడానికి మీకు అప్పయించండి వాళ్ళకి మీ సరికిలు ఏమైనా ఉంటే మీ రాజకీయత్వలు ఏమైనా ఉంటే ఆ జాగాలు కేటాయించండి ప్రజలకు ఉపయోగపడే నల్లలను మీరు తీసుకోకపోయి ఎట్లకెళ్ళి మీ దోశలు కేటాయిస్తారు మరి నీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తున్నా నీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ నిర్మాణాలు చేయాలి లేదంటే మీరు ఇచ్చినటువంటి తీర్మాన కాపీలు మరి అంతకుముందు అంతకుముందు గ్రామ పంచాయతీ కార్యాలయం ఇచ్చేటువంటి మరి ప్రొసీడింగ్స్ కానీ దాని తర్వాత ఎంఆర్ మున్సిపల్ ఆఫీస్ వచ్చిన ప్రతి కాపీని కూడా తీసుకొని కోర్టు పరంగా ఆ యొక్క భవనాన్ని కూల్చే వరకు కూడా బహుజన సమాజ్ పార్టీ ప్రయాణం ప్రయత్నం చేస్తుంది పోరాటం చేస్తుంది ఆ యొక్క పది ఫీట్ల కాలంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా డ్రైనేజ్ నిర్మాణం కూడా చేయడంలో బహుజన సమాజ్ పార్టీ పోరాటం చేసి ప్రజలకు కూడా మేము తెలియజేస్తామని చెప్పి కూడా నేను ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా